ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు సమాధానం కలుగునుగాక. షలోం. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 21వ వచనము, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను. కొన్ని కుటుంబాలు మీరు గమనించండి ప్రియులారా, కుటుంబంలో వారి యొక్క కుమారులు కుమార్తెలు ఉంటారు. వారు దైవభక్తి కలిగిన వారుగా ఉంటారు. చక్కగా వారు పెరుగుతున్న సమయంలో పై చదువుల కోసం వేరే కాలేజెస్లో చేరడం కానివ్వండి, హాస్టల్స్లో చేరడము, వేరే ప్రాంతాల్లో చదువుకోవడానికి వెళ్ళి కొద్ది కాలంలో తిరిగి వచ్చిన తర్వాత వారి మాట తీరు, వారి ప్రవర్తన అంత డిఫరెంట్గా ఉంటుంది. కారణం ఏంటి అంటే వీరు చేస్తున్నటువంటి స్నేహాలు, వీరు చేస్తున్నటువంటి దుష్ట సాంగత్యము మంచి నడవడికని చెడగొడుతుందని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాయబడి ఉంటుంది ప్రియులారా. కొంతమంది నాశనం అవడానికి గల కారణం ఏంటి అంటే, కొంతమంది చెడిపోవడానికి గల కారణం ఏంటి అంటే, కొంతమంది పడిపోవడానికి గల కారణం ఏంటి అంటే వారు చేస్తున్నటువంటి స్నేహాలని దేవుని సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. మరొక దురదృష్టకరమైన విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. కొందరి జీవితాలు నాశనం అయిపోతున్నాయని వారికి తెలుసు. ఎవరి ద్వారా వారి జీవితం నాశనం అయిపోతుందో కూడా వారికి తెలుసు. కొంతమంది హెచ్చరిస్తూ ఉంటారు, అయ్యా పలానా వ్యక్తి, అమ్మ పలానా స్నేహం, పలానా వారితో నువ్వు చేరుతున్నావు కనుక నీకు ఈ నష్టం కలుగుతూ ఉంది, నువ్వు ఈ కార్యాలు చేస్తున్నావు, వారు నీకు నష్టం కలిగిస్తున్నారు, వారి స్నేహాన్ని విడిచిపెట్టు అన్నా కూడా వీరు విడిచిపెట్టలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉంటున్నారండి. అటువంటి స్థితిలో మీరుంటే దేవుని సేవకుడిగా చెప్తున్నాను, వారి నుంచి మిమ్మల్ని విడిపించగలిగిన దేవుడు ఒక్కడే. ఆయన పేరే ప్రభువైన యేసుక్రీస్తు వారు. అడగాలి, ప్రభువా నేను వీరి యొక్క బంధకాల్లో ఉన్నాను, నాకు విడుదల దయచేయండి ప్రభువా అని మీరు అడగగలిగితే ఎటువంటి బంధకాల్లో ఉన్నా కూడా దుష్టుని చేతిలో నుండి మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని ఆశీర్వదించడానికి దేవుడు సిద్ధముగా ఉన్నారు. ధైర్యంగా ఈ దినాన్ని ఎదుర్కోండి. దేవుని సన్నిధి మీకు తోడుగా వచ్చునుగాక. ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం మా ప్రియులు తలపెట్టుచున్న ప్రతి కార్యములో జయమును అనుగ్రహించుమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.